ఓం గం గణపతయే నమః. ఎవరికైనా సరే దుష్ట శక్తి వలన ఇబ్బందులు ఉన్నాయనుకోండి, అంటే గాలి పట్టచ్చు, లేకపోతే దెయ్యము పట్టచ్చు, లేకపోతే ఏవైనా కూడా పీడలు కానీ, భూత ప్రేత పిశాచ సమస్యలు కానీ, లేకపోతే ఎవరైనా సరే కావాలని ప్రయోగాల వంటివి ఏవైనా కూడా మొదలైనటువంటి వాటికి గురైనప్పటికీ కూడా ఇప్పుడు నేను మీకు చెప్పబోయేటువంటి యొక్క పరిహారాన్ని ఆచరించి చూడండి. వేపాకులకి అతీతమైనటువంటి శక్తులు ఉంటాయి. వేపాకులకి కానీ వేప కొమ్మలకి కానీ భూత ప్రేత పిశాచాలను కూడా భయపెట్టి వాటిని తరిమి కొట్టగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి పదార్థము ఈ యొక్క వేపాకులు కానీ వేప కొమ్మ కానీ. మరి దీంతో ఏం చెయ్యాలి అని అంటే, ఒక గుప్పెడు మీ యొక్క చేతి నిండా కూడా ఒక ఏడుకి ఏడు ఆకులకి తక్కువ కాకుండా వేపాకులు తీసుకుని పట్టుకోండి. అలాగే కాస్తంత రాళ్ళ ఉప్పు తీసుకోండి చేతిలోకి, అదే వేపాకులతో పాటు రాళ్ళ ఉప్పు కూడా తీసుకోండి. ఎవరైతే ఇక బాధితుడు ఉన్నారో, అంటే గాలి పట్టిందనో, లేకపోతే దెయ్యం పట్టిందనో, లేకపోతే ఈ విధమైనటువంటి దుస్థితికి గురవుతూ నరదృష్టి నరఘోష విపరీతంగా అధికంగా ఉన్నప్పుడు కూడా తల బరువు ఎక్కటం కానీ, ఒంట్లో నలతగా ఉండడం కానీ, వాంతులు అవ్వటం కానీ ఇట్లాంటివి ఏవైనా కూడా జరుగుతూ ఉండొచ్చు. అటువంటి సందర్భాల్లో ఈ యొక్క వేపాకులు రాళ్ళుప్పు చేతిలో పట్టుకుని ఆ యొక్క మనిషి యొక్క తల చుట్టూరా గుండ్రంగా ఒక ఏడు సార్లు, అలాగే మళ్ళీ వ్యతిరేకంగా ఒక ఏడు సార్లు, అంటే క్లాక్ వైజ్ ఒక ఏడు సార్లు, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ ఒక ఏడు సార్లు ఈ విధంగా తిప్పండి. తిప్పిన తర్వాత దీన్ని ఈ యొక్క వేపాకులు రాళ్ళుప్పు ఈ రెండింటితోని కూడా కలిపి మీరు ఏదైనా సరే మంటల్లో వేసేయాల్సి ఉంటుంది. అది కావాలని మీరు పొయ్యి వెలిగించుకుని ఒక ప్లేట్ ఏదైనా పెట్టుకుని అందులో కాల్చినా పర్వాలేదు, లేకపోతే బొగ్గులతో వెలిగించి మీరు వేసేసినా పర్వాలేదు. ఏదో ఒక విధంగా ఒక కాలుతున్నటువంటి ఒక మంట మీరు ఏర్పరచుకుని మంటలో వేసి దీన్ని పడవేసి కాల్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఒకవేళ పాత్ర పెట్టుకుని మీరు స్టవ్ మీద ఇంట్లో కాల్చారనుకోండి, అప్పుడు ఆ యొక్క బూడిదనంతా కూడా మీకు ఇంటిపై దగ్గర ఎక్కడా కూడా కాకుండా ఇంటి బయట ఎక్కడైనా సరే పారబోసి వచ్చేసేయండి. ఈ విధంగా చేస్తే అతి ఒక గంటలోనే ఉపశమనం అనేటువంటిది ఆ యొక్క బాధితుడికి లభించేటువంటి అవకాశం ఉంది. దీనికి అటువంటి శక్తి అనేటువంటిది ఖచ్చితంగా ఉంది. అతని దగ్గర ఉన్నటువంటి, అతని చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ ఎనర్జీ ఇబ్బందులు అన్నీ కూడా ఈ యొక్క వేపాకులు అబ్జార్బ్ అవుతాయి అన్నమాట. ఆ విధంగా అవి కాల్ చేసినప్పుడు ఇవి కూడా అదే విధంగానే దహనం అనేటువంటిది అయిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు గుండ్రంగా తిప్పుతున్నప్పుడు కానీ, ఈ యొక్క పదార్థాన్ని కాలుస్తున్నప్పుడు కానీ, మీ ఇష్టదేవుడు ఆ యొక్క కాళికా అమ్మవారిని కానీ, లేకపోతే ఆ యొక్క భైరవుడిని కానీ మనసులో తలుచుకుని వీళ్ళకు ఉన్నటువంటి దుష్ట శక్తులు, పీడలు, నెగిటివ్ ఎనర్జీ అన్ని కూడా తొలగిపోయేటట్లుగా చూడు తల్లి, తొలగిపోయేటట్లుగా చూడు తండ్రి అని చెప్పి మీకు ఇష్టదేవుడికి నమస్కారం చేసుకుని తలుచుకుంటూ ఈ యొక్క పరిహారం అనేటువంటి చెయ్యండి. ఫలితాలు అనేటువంటి పొందుతారు. ఎప్పుడైనా సరే చెయ్యొచ్చు, ఏ సమయంలోనైనా సరే చెయ్యొచ్చు. పరిస్థితి తీవ్రతను బట్టి, అవసరార్థం బట్టి ఎప్పుడైనా సరే ఈ యొక్క పరిహారం అనేటువంటిది మీరు ఆచరించవచ్చు.